ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు అంటే, తల్లీ నీకు ద్రోహం తలపెట్టాలి అని అనుకున్న వాళ్ళని నేను అస్సలు వదిలిపెట్టనమ్మా. ఇప్పుడే నీ Sai చెప్పేది జాగ్రత్తగా విను, హాయిగా నిద్రిస్తావు అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకొచ్చారో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇక దేనికి కూడా నువ్వు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే నీకు చెడు తలపెట్టాలని చూస్తున్నారో, ఎవరైతే నిన్ను ఇంకా ఇంకా కిందకి లాగాలి అని చూస్తున్నారో, ఎవరైతే నీ జీవితం సర్వనాశనం అయిపోవాలి అని ఆశగా ఎదురు చూస్తున్నారో వాళ్ళందరినీ నేను చూసుకుంటాను. ఇక వాళ్ళ ఆటలు అస్సలు సాగనివ్వనమ్మా. అవును తల్లి, నీ Sai నీకోసమే ఒక అవతారం ఎత్తబోతున్నాడు. అతి త్వరలోనే నీ దగ్గరికి కూడా రాబోతున్నాడు. నమ్ము బిడ్డ, ఎవరైతే నిన్ను సర్వనాశనం చేద్దాము అని చెప్పి ఆలోచిస్తున్నారో వాళ్ళ పక్కనే నేను వాళ్ళకి తెలిసిన వాళ్ళలా వచ్చి వాళ్ళ పని చూస్తాను కదా. ఇక నువ్వు దిగులు పడకు, భయపడకు. నువ్వు గర్వంగా సంతోషంగా తల ఎత్తుకుని జీవించబోతున్నావమ్మా. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎంతోమంది స్నేహితులను, ఆత్మీయులను, అలానే శత్రువులను, నీకు మంచి చేసే వాళ్ళని, చెడు చేసే వాళ్ళని అందరినీ చూసావు కదా. ఇంతమందితో అసలు నేను నా జీవితాన్ని ఎలా గడిపాను, గడిచిపోయిన గతాన్ని నేను ఎలా దాటి వచ్చాను బాబా అని నువ్వు అడుగుతున్నావు కదా. ఇదే తల్లి నీలో ఉన్న ధైర్యం, శక్తి. నీకే తెలియని ఒక విలువైన శక్తి అనేది నీలో దాగి ఉంది. ఆ శక్తిని నువ్వు నీకు తెలియకుండానే ఉపయోగిస్తున్నావు. లే, ఒక్కసారి మేలుకో బిడ్డా, నీలో ఉన్న శక్తి ఏంటో తెలుసుకో. దాన్ని పూర్తిగా నువ్వు బయట పెట్టావు అంటే ఇక నీకు సాధ్యం కాని పని అంటూ ఏదీ ఉండదు. ఇక నీకు అడ్డు వచ్చేవాళ్ళు అంటూ, నిన్ను చెడగొట్టాలి అనుకునే వాళ్ళు, నిన్ను కిందకి తొక్కాలి అనుకునే వాళ్ళు ఈ ప్రపంచంలో ఒక్కరు కూడా ఉండరు. కాబట్టి జాగ్రత్తగా గమనిస్తూ ఉండు. నీలో ఉన్న శక్తిని ఇప్పుడిప్పుడే నువ్వు బయట పెట్టబోతున్నావు. ఇక అతి కొద్ది రోజులలోనే ఆ శక్తి మొత్తం బయటికి వచ్చేస్తుంది. నీకు ఒక రహస్యం చెప్పనా బిడ్డ? నీకు తెలియకుండా నిన్ను నువ్వే మార్చేసుకుంటున్నావు. ఆలోచించి చూడు, గతంలో కన్నా ఇప్పటికీ ఎంత తేడా అనేది నీలో వచ్చిందో నీకే తెలుస్తుంది. అది ఏ విషయమైనా సరే, నీ మాటల వల్ల కానీ, నీ ప్రవర్తన వల్ల కానీ, నీ బంధం పట్ల కానీ, పిల్లల పట్ల కానీ, చుట్టుపక్కల వారి పట్ల కానీ, కుటుంబంలో ఉన్న వారి పట్ల కానీ ఒక మార్పు అనేది నీలో కలిగింది కదా. మంచిదే తల్లి. ఆ మార్పు నీ జీవితాన్ని మంచిగా మారుస్తుంది. ఈ మార్పుని ఇలానే కొనసాగిస్తూ ఉండు. జీవితాన్ని మంచిగా సాగించు, మంచి దారిలోనే నడిపించు. పొరపాటున కూడా చెడు వైపు అస్సలు వెళ్ళకు. చెడు మాటలు కానీ, చెడు దారిన వెళ్ళడం కానీ అస్సలు చేయకూడదమ్మా. ఇలా చేయడం వల్ల నీ జీవితాన్ని నువ్వే చిక్కుల్లో నెట్టేసుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు తలదించుకొని ఎంతో భయంతో కన్నీరు కార్చుకుంటూ ఉంటున్నావు కదా. ఇక ఇప్పుడు ఏ విషయమైనా సరే నువ్వే దానికి ఎదురెళ్ళి ఎదుర్కొనే ధైర్యం నీకు అందిస్తాను.
నేను గెలుస్తాను, విజయం సాధిస్తాను అన్న నమ్మకం ఇప్పుడిప్పుడే నీలో కలుగుతుంది కదా. అది ఎక్కడి నుంచి వచ్చిందనుకుంటున్నావు? నీ బాబా స్వయంగా నీకు కలిగించిందే బిడ్డ. నీకు ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే నా బాబా నాకు తోడు ఉన్నారులే అన్న మనోధైర్యంతోనే ఉన్నావు. ఇవే తల్లి నీలో ఉన్న గొప్ప లక్షణాలు. ఇప్పుడు నువ్వు వెళ్లే దారిలో జయం అనే పూల బాటని నీకు దారిగా వేశాను. ఇక నుంచి విజయం అనేది నీ వెంట నడుస్తూ వస్తుందమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడ్డ అవమానాలన్నింటినీ దాటుకొని నువ్వు గర్వంగా తల ఎత్తుకొని జీవించబోతున్నావు. ఎవరైతే నిన్ను అవమానించారో వాళ్ళకి నేను బుద్ధి చెప్పబోతున్నాను. అన్నిటిలో నీదే పై చేయి కాబోతుంది. నేను స్వయంగా నీ చెయ్యి పట్టుకొని మరీ ముందుకు నడిపించబోతున్నాను. ఇక సంతోషంగా ఉండు, ధైర్యంగా ఉండు. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా నువ్వు దేనికైనా భయపడవచ్చా? అస్సలు దిగులు పడవచ్చా చెప్పు? ఇక ప్రశాంతంగా హాయిగా నిద్రించు బిడ్డా. నీకైన పనులన్నిటినీ నేను చేస్తూనే ఉన్నాను. ఇక నువ్వు దేనికి కూడా అస్సలు అధైర్యపడాల్సిన అవసరం లేదు. అలానే నిన్ను మోసం చేయాలి అనుకున్న వాళ్ళకి అతి త్వరలోనే గుణపాఠాన్ని చెప్పబోతున్నాను. ఇక సంతోషంగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా నువ్వు దేనికైనా దిగులు పడవచ్చా చెప్పు? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.